ఎంతో కష్టపడి తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. అడవి దున్నలు, అడవి గేదెలు అనేవి ఇటువంటి ప్రదేశాల్లో తిరుగుతున్నవి. ఇది ఎక్కడో కాదండి, నీలాద్రి అరణ్య అరణ్యం అండి. నీలాద్రి అభయారణ్యం. దట్టమైన అడవి మధ్యలోంచి గ్రామాల మీదకి ముంచుకొస్తున్న అడవి గేదెలు, అడవి దున్నలండి. ఏమైందేమో ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, అడవులలో ఉండే వాటికి నీళ్ళు తక్కువయ్యి వస్తున్నాయో, లేకపోతే వాటిని ఏమైనా మానవులు ఎవరైనా అంటే మనుషులు ఎవరైనా వాటిని చికా చేస్తున్నారో తెలియదు. అలాంటి తప్పులు చేయమాకండి ఫ్రెండ్స్. అడవిలో ఉండే వాటిని అడవిలోనే ఉన్నాయలా, వాటికి తిక్కరేగితే అవి గ్రామాల మీదకి చేరి అందరినీ చికా చేస్తుంటాయి. ఆల్రెడీ కొంతమందిని అయితే పొడిచాయండి. అది ఎక్కడో కాదు, పార్థసారథిపురం అని నీలాద్రి అభయారణ్యానికి దగ్గరలో ఒక గ్రామంలో అండి. అతను ఒక ఊరు నుంచి వస్తుంటే, ఊరు నుంచో లేకపోతే పొలం కాడికి వెళ్ళి వస్తున్నా అనుకుంటా, వస్తుంటే అతని బండి మీద దాడి చేసి ఏమీ లేదు ఫ్రెండ్స్, ముట్టితే టందంట. ఆయనకి పక్క టెముకలు అయితే కొద్దిగా ఇరిగినాయి అంట ఫ్రెండ్స్ పక్కనైతే. పాపం ఆయన ఇంకా కోనుకోలేదు కోనుకోలేదు. ఆయన ఇంకా హాస్పిటల్ నుంచి మనీ మధ్యన ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారంట. అట్నే ఈ మొన్న నాలుగు రోజుల కింద మూడు రోజుల కింద కూడా మళ్ళీ వేరే వాళ్ళ మీదకి దాడి చేసిందంట ఫ్రెండ్స్. అది దాడి చేసి ఆ గుట్టలలోనే తిరుగుతుంది ఫ్రెండ్స్. అదైతే అయితే ఇందాడ పక్క టెమ్ముకలు ఇరిగాయన కదా, అతన్ని పొడిచి అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఉప్పల చిలక అనే గ్రామం మధ్యలో కొంతమంది ఎమ్మటైతే పడింది ఫ్రెండ్స్. కొంతమంది పిల్ల అంటే పెద్దోళ్ళే, వాళ్ళ ఎమ్మట పడితే వాళ్ళు గబుక్కని బండ్లు సైకిల్ ఆడ పడేసి చెట్లకి కూర్చుని ఆ అడవి దున్ననైతే ఫోటోలు అయితే తీశారు ఫ్రెండ్స్. వీడియోలు తీసేంత ధైర్యం సరిపోలేదు ఫ్రెండ్స్ వాళ్ళకైతే. కానీ చాలా అంటే చాలా భయంకరమైన దృశ్యాలండి. ఎవరైనా సరే అడవులలో వచ్చేటప్పుడు చుట్టూ గమనించుకుంటూ రావాలి. ఇప్పుడు మనం మామూలుగా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఏ విధంగా వస్తున్నామో అట్లానే అడవులలో కూడా చూసుకుని రావాలి. అటు ఇటు ఏమన్నా వన్యమృగాలు కానీ వన్యప్రాణులు కానీ ఏమైనా ఉన్నాయా, వాటికి మనం ఎటువంటి హాని చేయకుండా రావాలని చెప్పి చూసుకోవాలి. గబుక్కని వచ్చి బండ్ల మీద పడుతుంటే ఫ్రెండ్స్ అవి వాడి తప్పు కాదు. అవి ఏం చేస్తాయి అంటే అడవిలోంచి దాటుకుంటూ దాటుకుంటూ నీళ్ళ కోసమో లేకపోతే వాటి ఫ్రెండ్స్ కోసమో దాటుకుంటూ పోతుంటాయి, మందలు మందలుగా ఉంటాయి కదా. మన మానవులు ఏం చేస్తామంటే గబుక్కుని పోయి తను తలిగించిన అనుకో ఫ్రెండ్స్, అవి ఏం చేస్తాయి, అనుకోకుండా మన మీద పగ పెంచుకుంటాయి. అది ఫ్రెండ్స్, ఎప్పుడైనా మన వల్ల వాటికి హాని కలగనప్పుడు వాటి వల్ల కూడా మనకు హాని అనేది కలగదు కలగదు ఫ్రెండ్స్, కలగదు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇది మనకి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గుట్టల్లోంచి ఫ్రెండ్స్ వచ్చింది. అయితే ఈ గుట్టల్లోంచి ఇది నీలాద్రి అభయారణ్యం అండి, నీలాద్రి అడవి. ఈ దట్టమైన అడవిలోంచి భవనపాలెం మీదుగా పార్థసారథిపురం దాకా వచ్చి అక్కడ నుండి ఆ గుట్టల్లోంచి ఉప్పల చిలక అనే అటు ఒక అడవి చిన్న గుట్ట ఉందంట ఫ్రెండ్స్, అటువైపుగా వెళ్ళిపోయిందంట ఫ్రెండ్స్. వెళ్ళి రోడ్డు వైపుకి వెళ్ళిందంట. అయితే ఇంకా కొంతమంది ఎమ్మటి అయితే పడిందంట ఫ్రెండ్స్. వారైతే వారి బండ్లు ఆడ పడేసి ఉరికారంట ఫ్రెండ్స్. అదైతే మాత్రంకి బాహుబలి సినిమాలో టైపు కంచె దూకి వచ్చిందంట ఫ్రెండ్స్. మామూలుగా కాదంట, పెద్ద కంచె, ఇనప కంచె. మామూలుగా మన పొలాల చుట్టూ వేసుకునే కంచెలు ఉంటాయి కదా, ఆ కంచెల మీద నుంచి అది కొద్ది దూరం వెనక్కి ఊరుకుండిపోయి పెద్దగా పైకి ఎగిరితే ఏమీ లేదు ఫ్రెండ్స్. వాళ్ళ ఎగిరే ఎగిరి చూసి పారిపోయారంట ఫ్రెండ్స్. అయితే అక్కడున్న ప్రజలైతే పారిపోయిన నమ్మంటనే వాళ్ళు పట్టించుకోలేదు. కానీ కొంతమంది మీదకైతే దాడి చేయడానికి ప్రయత్నించింది. ఇదే ఫ్రెండ్స్ ఆ బాహుబలి. ఏంటి బాహుబలి అని పొగుడుతున్నా అనుకుంటున్నారా? బాహుబలి సినిమాలోనే ఎక్కువ చూసుంటాం ఫ్రెండ్స్ మనం, రియల్గా ఎప్పుడు చూడలేదు కదా. వందేళ్ళు నూట ఇరవై ఏళ్ళు అంతరించిపోయినాయి, ఇక మన కాడ లేవు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. కానీ మన సత్తుపల్లి ఇరువైపులో కూడా, అంటే ఇరువైపుల అడవి అరణ్యాల్లో కూడా ఈ దట్టమైన అడవులలో ఈ అడవి దున్నలు అనేవి ఉన్నాయని అయితే సమాచారం అయితే అట్టగట్ట తెలిసిపోయింది. అయితే మనది కూడా ఫారెస్ట్ గొప్ప ఫారెస్ట్ అనుకోవటమే ఫ్రెండ్స్. ఇలాంటి ఫారెస్ట్లో కూడా అన్ని మృగాలు అన్ని వన్యప్రాణులు ఉన్నాయంటే కొంచెం ఆనందంగా ఉంటుంది, కొంత అయితే బాధాకరం ఉంటుంది. ఎందుకంటే మనకి ఎప్పుడూ లేవు, మన ఏరియాలో లేవు, అంతరించిపోయినాయి అని చెప్పి కొంతమంది బాధపడుతుంటారు. మన ఇంట్లో గేదెలు ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఒక రోజు ఉండి రెండు రోజులు ఉన్న తర్వాత మనకు కనబడపోతే ఎంత బాధ అనిపిస్తుంటాయో, మన భారతదేశ సంపద మన అడవులు, మన వన్యప్రాణులు, అవి కనపడకపోతే మనకి అంతే బాధ అనిపిస్తుంటుంది. కానీ అవి కనపడ్డప్పుడు చాలా ఆనందం అనిపిస్తుందండి. అవి దాడి చేసినప్పుడు మాత్రం భయంకరంగా ఉంటుంది. వాటి జోలికి వెళ్ళొద్దు ఫ్రెండ్స్, వాటిని ఎటువంటి చికాకులు చేయమాకండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మనం వాటి జోలికి వెళ్ళకపోతే అవి మన జోలికి రావు. ప్రస్తుతానికైతే ఇప్పుడు దాడి చేసిన దున్నపోతునైతే, అంటే అడవి దున్నపోతుని ఎవరో ఏదో చేసుంటారు ఫ్రెండ్స్, అందుకనే అది మా మనుషుల మీద అయితే పగ పెంచుకుంటుంది అనుకుంటా. మళ్ళీ తిరిగి అది అడవిలోకి వెళ్ళిపోవాలని అందరిని కోరుకోండి, అందరూ భగవంతుని కోరుకోండి. గ్రామాల మీద పడి ఇబ్బంది పెట్టకూడదు. ఇదిగోండి ఫ్రెండ్స్ ఆ గుట్ట అవతల మీద ఫ్రెండ్స్, ఇదిగోండి ఇటే ఫ్రెండ్స్ పార్థ పార్థసారథిపురం రూట్ ఫ్రెండ్స్. వాళ్ళు పొడిచిందని చెప్పా కదా ఆ రూట్లో. ఇదేమో నీలాద్రి అరణ్యంలోంచి పార్థసారథిపురానికి వెళ్ళే దారి అండి.
అసలు చూడండి ఫ్రెండ్స్, అంటే రోడ్డు పక్కన ఇదిగోండి ఇది రోడ్డు, నేను తీసింది అటుపక్క అడవి అండి, అంటే అడవిలోంచి వచ్చిందని చెప్పారండి. నేను అది తెలుసుకున్న తర్వాత వచ్చి తీసా ఫ్రెండ్స్. కానీ దెబ్బలు తగిలిన వాళ్ళు అయితే ఫోటోలు ఇవ్వడానికైతే ఇష్టపడలేదు ఫ్రెండ్స్ వాళ్ళు. మామూలుగా అయితే నేను తీసా తెలుసుకొని. ఆయనకైతే కొద్దిగా బాగాలేదు, నడవట్లేదు, పక్కటెముకలే తిరిగాయి, వేరే వాళ్ళకి కూడా ఎంత ఇబ్బందిగా ఉన్నారు.
ఈ గుట్టలే ఫ్రెండ్స్, ఈ గుట్టల మధ్యలోనే తిరుగుతుంది ఆ దున్నపోతు. అడవి గేదెలు, అడవి దున్నపోతులు.
కాదండి, అది ఒక్క ఎగుడు ఎగిరితేనే కంచే లెక్క చేయలేదు. మొత్తం మీద అయితే ఆ ఊరు ప్రజల మీద అయితే, చుట్టుపక్కల ప్రజల మీద అయితే ఒక మూడు నాలుగు ఐదు సార్లు అయితే దాడి అయితే జరిగింది. దాంట్లో మూడు సార్లు రెండు సార్లు అయితే మాత్రం దెబ్బలు గట్టిగా తగిలాయండి. ఒక అతనికైతే పక్కటెముకలు ఇరిగిపోయినాయండి. ఆయనకి పాపం హాస్పిటల్లో చూయించుకున్నాడంట, ఖమ్మం మరి హైదరాబాద్ ఆడికి వెళ్ళి చూయించుకున్నారంట. అతని పరిస్థితి అయితే కొద్దిగా బాగాలేదు, ఆపరేషన్ అయితే అయ్యింది. మూడు పక్కటెముకలు అయితే ఇరిగాయి. అలాగే కాలు ఉంటుంది కదా, తొడక తొడకాడ అక్కడ ఇరిగిందంట ఫ్రెండ్స్. ఇంకొక అతనికి అయితే మన రీసెంట్గా అయితే దెబ్బలు అయితే తగిలాయంట ఫ్రెండ్స్. అది కంపెనీ దూకి మరీ వచ్చి పొడిచిందంట ఫ్రెండ్స్ ఆయన అయితే. మరి అది ఎందుకు చెలరేగిపోతుందో ఏమో తెలియదు, దాని కోపం ఏ విధంగా తగ్గిద్దో. దాని ఫ్రెండ్స్ దొరికేదాకా ఈ బాధలు తప్పేమో ఫ్రెండ్స్. కానీ మనం ఎప్పుడు కూడా వన్యప్రాణులకి హాని చేయకూడదు. ఆఖరికి ఎలుగుబంటి అయినా, పులులైనా, సింహాలైనా, మన ఏనుగులైనా సరే ఫ్రెండ్స్, మనం ఎంత ప్రేమగా ఉంటాయో ఎంత ప్రేమగా ఉంటే అవి కూడా అంతే ప్రేమగా ఉంటాయి. అలా అని చెప్పి మనం వాటి ముందుకెళ్ళి సెల్ఫీలు ఫోటోలు దిగాలనుకుంటే దారుణంగా ఉంటుంది. ఇలాంటి పనులు ఎప్పుడు చేయమాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్ ఆ బాహుబలి గేదె.